నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden. ఎవరైనా సరే ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఏంటిది తుక్కు అంతా అని అనుకున్నారా? తుక్కు కాదండి, మొక్కజొన్న గింజలు తీసివేసిన తర్వాత కానీ, స్వీట్ కానీ ఒలిచిన తర్వాత కానీ మనం బయట పారవేసే పీచ్ అండి. ఈ పీచ్ అయితేనండి మనం మొక్కలకి ఎంతగానో ఔషధంగా, లేకపోతే మన మొక్కలకి కావాల్సిన మినరల్స్ కానీ లేకపోతే విటమిన్స్ కానీ ఈ పీచు నుండి అయితే మన మొక్కలకి బాగా సమృద్ధిగా లభిస్తుంది. ఎప్పుడూ ఒకటే కదండి, ఎప్పుడూ అరటిపళ్ళు తొక్కలు కానీ అరటిపళ్ళు కానీ పొటాషియం, బియ్యం కడిగిన వాటర్లో వీటిలో పొటాషియం ఎంత రేషియోలో ఉంటుందో ఈ పీచులో కూడా డబుల్ ఉంటుందండి. అయితే మనం తెలియక చాలామంది అయితే ఈ పీచుని అయితే పాడేస్తారు. కానీ మనం అలా చేయొద్దండి. మన పీచుని మన మొక్కలకి బంగారంతో సమానంగా వాడుకుందాం. నేనైతేనండి ఇలాగ తీసుకొచ్చిన పీచుని అయితే కొంచెం సాయిల్ పక్క జరిపేసి ఇలాగ మట్టిలో అయితే బోర్లు ఇచ్చేసి మట్టి అయితే కప్పేసానండి. ఎందుకని అంటారు, ఇప్పుడు మన మొక్కలకి పొటాషియం కావాలండి. పొటాషియం బాగా ఉంటేనే ఫ్రూట్స్ అనేది బాగా హెల్తీగా బలంగా వస్తాయి అన్నమాట. మరి మన బలమైన ఫ్రూట్స్ తీసుకోవాలనుకుంటే ఇలాంటి విలువైన పీచుని మనం పాడైపోకుండా మన మొక్కలకైతే వేద్దామండి. వేసి వాటి మీద కొంచెం అలాగ మట్టి కప్పేసి వాటర్ పోస్తే చాలండి. లేదు అంతేకాకుండా ఈ పీచుని మనం కనుక ఒక 3 డేస్ వాటర్లో నానబెట్టి పర్మెంట్ చేసి ఆ వాటర్ అయినా పోయొచ్చండి. కానీ అలాగన్నా ఇలాగ మనం మట్టిలో పెట్టి వాటర్ పోస్తానండి, ఆ మినరల్స్ అనేది లైట్గా కొద్ది కొద్దిగా మన మొక్కలు గ్రహిస్తాయి అన్నమాట. నేనైతేనండి ఇలా పీచుని తీసుకొచ్చి అయితే ప్రతి పండ్ల మొక్కల్లో ప్రతి పూల మొక్కలు అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఈ పీచులోనండి vitamins, minerals, potassium, A vitamin, C vitamin, B vitamin, అట్లాగే మనుషులకు కూడా ఎంతగానో ఉపయోగపడే ఈ పీచుని అయితే మనం మొక్కలకైతే ఉపయోగిస్తున్నానండి. అంతేకాకుండా మన మొక్కల్లో వచ్చే బ్యాక్టీరియాను కూడా ఈ పీచు తగ్గిస్తుందండి. ఇది రోగనిరోధక శక్తిని మన మొక్కలకి ఇస్తుంది అనమాట ఈ పీచు. చూస్తున్నారు కదా ఈ మొక్క, ఇది తెలిసిన తర్వాత అండి నేనైతే ఎక్కడ పీచు దొరుకుతున్నా తీసుకొచ్చి ఇలాగైతే మొక్కలకి వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇంత సమ్మర్లో కూడా ఇంత పూతతో ఇంత కాయలతో కూడా ఉందంటే దీంట్లో ఒక భాగం ఈ పీచేనండి. అయితే మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, చెప్పినట్టు ఉంటుంది అని చెప్పి అయితే ఇలాగా మీకు జస్ట్ కొంచెమే చూపిస్తున్నానండి. ప్రతి మొక్కకైతే నేనైతే పీచునైతే వాడేసాను. అలాగే ఆ తొక్కలను వచ్చేసి అయితే కంపోస్ట్లో ఉపయోగించానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.